Hi friends, welcome back to my channel Mangavenkat vlogs అండి. సరే, పొద్దున్నేమో ముద్దపప్పు, వంకాయ పచ్చి పులుసు, మామిడికాయ మెంతి బద్దల కాంబినేషన్ తోటి మెను అదిరిపోయింది. మరి ఇంకా సాయంత్రం ఇవాళ గురువారం టిఫిన్ చేసుకోవాలి కదా. అయితే మీకు అందరికీ తెలుసు అనుకోండి, చెప్పాను కదా మీతో టచ్లో ఉండాలని చెప్పి చేస్తున్నానండి. ఒక అరబుల్లి గ్లాసుడు పెసరపప్పు నానబెట్టుకున్నాను ఒక అరగంట పాటు. ఆ తర్వాత సగం కొ కొబ్బరి చిప్ప తురుముకున్నాను. అలాగే బియ్యం రవ్వ నేను రెడీమేడ్ తెప్పించుకుంటున్నానండి, లలిత బ్రాండ్ది చాలా బాగుంటుంది. అయితే అది చక్కగా ఒక గ్లాసుడు చిన్న బుల్లి గ్లాస్ తోటి వేయించేసుకున్నాను. ముందు దోరగా వేయించుకోవాలి. వేయించుకుని తీసేసుకున్న తర్వాత నూనె వేసుకుని మూకుట్లో మినపప్పు, జీలకర్ర మరి కాస్త వేసుకోండి, జీలకర్ర టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. వేసేసుకుని ఆ తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు వేసేసుకుని అది వేగిన తర్వాత నేను ఒకటికి మూడు గ్లాసులు నీళ్లు పోస్తాను. చూశారు కదా, నేను కొలిచి పోస్తున్నాను. ఒకటికి మూడు గ్లాసులు నీళ్లు పోసేసుకుని అలాగే నేను ఇంకో గ్లాస్ ఎక్స్ట్రా పోసాను, ఎందుకంటే పెసరపప్పు కూడా వేశాను కదా, దాని నిమిత్తంగా మొత్తం నాలుగు గ్లాసులు నీళ్లు పోసాను. పోసి ఎసరు పెట్టేసుకున్నాను అనమాట. అది మరుగుతూ ఉండగా, అది కాగుతూ ఉండగా పెసరపప్పు వేసేసాను. తురిమి పెట్టుకున్న కొబ్బరి అలాగే ఉప్పు కూడా వేసేసుకుని అవి మరిగి మరిగిన తర్వాత చక్కగా వేయించి పెట్టుకున్న రవ్వని వేసేసుకుంటే, అంటే ఎందువల్ల వేయిస్తారో నాకు తెలియదు కానీ మా అమ్మగారు అనేవారు పొడి పొడిలాడుతూ వస్తుంది, అలాగే రుచి కమ్మగా ఉంటుంది, రవ్వ వేగితే కమ్మగా ఉంటుందని చెప్పేవారు. దానివల్ల నేను కూడా, నాకు మా అమ్మ చిన్నప్పటి నుంచి అలా చేసేవారు కాబట్టి నేను కూడా అలా చేయడం అలవాటు చేసుకున్నాను. చూసారు కదా, చక్కగా వేయించి తీసేసుకున్న రవ్వను కూడా పోసేసుకుని శుభ్రంగా పప్పు, పెసరపప్పు కూడా నానబెట్టుకున్నాం కాబట్టి గమ్మునే ఉడికిపోతుందండి. కాకపోతే చక్కగా మనకి కావాల్సిన విధంగా చూసుకుని ఎలా కావాలి అంటే మెత్తగా కావాలనుకుంటే మెత్తగా, లేదా పొడి పొడిలాడుతూ కావాలనుకుంటే పొడి పొడిలాడుతూ చేసుకోవచ్చు. నాకు కొంచెం మీడియంగా ఉండాలి, అటు మరీ మెత్తగా జావలాగా కాకుండా ఇటు మరీ పొడి పొడిలాడుతూ బియ్యంలా కాకుండా మధ్యస్థంగా ఉండేలా చేసుకుంటాను నేను.
ఇదంతా ఎందుకు చెప్తున్నారు సోది అని అనుకుంటారేమో. ఇంతకీ ఇది ఎందుకు చేశాను అంటే, పొద్దున్న వంకాయ పచ్చి పులుసు చేశాను కదా, అది ఇందులోకి అద్భుతంగా ఉంటుందండి. మీరు ఇంక వంకాయను వదలరా అని అనుకుంటారేమో, నిజమేనండి. అవి ఉన్నన్ని రోజులు వదిలే పనే లేదు. హ్యాపీగా మరి కిలో తెచ్చేశారు, ఏం చేస్తాం, చల్లగొట్టుకోవాలి కదా, అందుకని ఇది చేసుకున్నాను. దీంట్లోకి అద్భుతంగా ఉంటుందండి. నేను వంకాయ పచ్చి పులుసు చూసారా, నెయ్యి కూడా దిట్టంగా వేశాను, ఎందుకంటే మా వారికి ఇష్టం కాబట్టి. ఆ మాత్రం నెయ్యి వేసి చక్కగా కలిపేసుకుని, మా వారైతే కందిపొడి కూడా కలుపుకుంటారండి ఇందులో. దానికి తోడు మెంతి బద్దలు ఉండనే ఉన్నాయి కొంచెం. ఒక పూటలో చెల్లిపోవు కదండి ఉన్నది ఇద్దరు మనుషులకి, అందుకోసం అని చెప్పి ఇలా చేసేసాను అనమాట. అద్భుతంగా కుదిరింది. వేడి వేడిగా చూసారు కదా, చక్కగా ఇలా ఉంది. ఒక్క ఐదు నిమిషాలు మూత పెట్టుకుంటే ఉమ్మగిల్లుతుంది. చక్కగా పచ్చి పులుసుతోటి సర్వ్ చేసేసాను. మా వారు కూడా చాలా బాగుందని చెప్పారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ ఉప్పుడు పిండిని జర్నీస్లో, పిక్నిక్కి వాటికి తీసుకెళ్ళొచ్చండి. చాలా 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 బాగుంటుంది. ఇంకొక సంతోషకర విషయం ఉందండి, అది రేపు చెప్తాను.